ఎల్పిజి గ్యాస్ సిలిండర్ ఒక్కోసారి లీకై ప్రాణాంతక ప్రాణాలు పోయే పరిస్థితులు కూడా ఏర్పడుతున్నాయి. భద్రతా చర్యలు తీసుకుంటే లీకేజీ వల్ల కలిగే ప్రభావాన్ని తగ్గించవచ్చు. అవి ఏంటో తెలుసుకుందాం. పొరపాటున ఎప్పుడైనా ఎల్పిజి గ్యాస్ సిలిండర్ లీక్ అవుతే సత్వరమే ఎల్పిజి గ్యాస్ సిలిండర్ రెగ్యులేటర్ని ఆఫ్ చేయండి. అంటే రెగ్యులేటర్కు ఉండే నాజిల్ని ఆఫ్ చేసి పెట్టాలి. వెంటిలేషన్. లీకేజ్ అయిన వెంటనే ఓపెన్ ప్రదేశంలోకి తీసుకెళ్లి సిలిండర్ని పెట్టాలి. ఎల్పిజి గ్యాస్ సిలిండర్కి గాలి తగలాలి. మంచి వెంటిలేషన్ ఉంటే మంట ప్రభావం తగ్గుతుంది. Fire. L P G gas cylinder leak అయిన వెంటనే కరెంటు, ఇతర స్విచ్లు ఆఫ్ చేసి పెట్టాలి. వాటి దరిదాపులో మంట కలిగించే వస్తువులను పెట్టకూడదు. అంతేకాదు, క్యాండిల్స్, అగరబత్తులు వంటివి గ్యాస్ సిలిండర్ దరిదాపుల్లో ఉండకుండా జాగ్రత్తలు తీసుకోండి. అందరూ ఎల్పిజి గ్యాస్ సిలిండర్ లీక్ అయినప్పుడు వెంటనే చేయాల్సిన మరో పని ఏంటంటే ముందుగా ఎల్పిజి డీలర్కి వెంటనే కంప్లైంట్ చేయండి. ఒకవేళ మీకు వీలైతే ఈ లీకేజీ అవుతున్న గ్యాస్ సిలిండర్ని ఓపెన్ ప్లేస్లోకి తీసుకెళ్లి ఒక తడి గుడ్డను కట్టండి. కానీ ఎట్టి పరిస్థితుల్లో దాని వర్టికల్ విధానంలోనే ఉంచాలి. అంతేకానీ మీరే వాటికి రిపేర్ చేయాలని ప్రయత్నించకండి. వీటికి నిపుణుల సూచన అవసరం. ప్రతి ఒక్కరు ఇంట్లో ఎల్పిజి గ్యాస్ సిలిండర్ ఉంటుంది కాబట్టి ఈ భద్రతా చర్యలు గుర్తుంచుకోవాలి. భద్రతా చర్యలు. ఎప్పుడైనా ఎల్పిజి గ్యాస్ సిలిండర్ చల్లని ప్రదేశంలో పెట్టండి. ముఖ్యంగా నేరుగా సన్లైట్ పడకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎల్పిజి గ్యాస్ సిలిండర్ ఎప్పుడు వర్టికల్ విధానంలోనే ఏర్పాటు చేయండి. మీరు పెడుతున్న ఎల్పిజి గ్యాస్ సిలిండర్ చుట్టుముట్టు ప్రదేశాలు గాలి ఆడే విధంగా ఉండాలి. మంచి వెంటిలేషన్ ఉండాలి. ఎప్పటికప్పుడు గ్యాస్ స్టవ్ సిలిండర్ను చెక్ చేస్తూ ఉండాలి. గ్యాస్ పైప్ను డీలర్తో మార్పించుకోవాలి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.